తెలుసు, ఓ దుర్ఘటన జరిగింది ఈ జేఎన్ఎన్యూఆర్ఎం కాలనీలోనే. అదేంటంటే బాబు వాళ్ళ పెంపుడు కుక్కను తీసుకుని వెళ్తే ఆ చైన్ తిప్పుకుంటే అది హెచ్డి లైన్ మీద పడి స్పాట్ డెత్ అయిపోయారు అన్నమాట. అప్పుడు వెంటనే మార్చరీకి వెళ్ళి నేను ధన సాయం చేయడం జరిగింది. అలాగే మా కోడిగురు శ్రీధర్ గారు, పూర్ణిమ గారు, కార్పొరేటర్ గారు ఎప్పుడు కూడా ముందుంటారు. వారికి అన్ని రకాలుగా కూడా ధన సాయం చేసి ఆర్థికంగా వాళ్ళు నిలబడేలాగా చేశారు. తర్వాత నేను ఏదైతే హెచ్డి లైన్ కాబట్టి ఏపీడీ ట్రాన్స్కో వాళ్ళతో మాట్లాడి, డీసీఎల్ ట్రాన్స్కో వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కాంపన్సేషన్ కూడా ఆ రోజుల్లోనే ఇమీడియట్గా 5 lakhs ఇప్పించడం జరిగింది. తర్వాత జిఎంసి నిర్లక్ష్యానికి, ఎందుకంటే చాలాసార్లు మనం చెప్పాం, ఆ లైన్స్ ఈ ఇళ్ళకి దగ్గరగా వెళ్తూ ఉంది, ఇది చాలా రాంగ్ అని చెప్పి. అప్పుడు కూడా కొబ్బరి చెట్టు దగ్గర కూడా ఇలాగే ఒక కేసు జరిగింది. అప్పుడు కూడా మేము చెప్పాం, అయినా కానీ పీడచోని పెట్టారు. సో ఇమీడియట్గా అప్పుడు జిఎంసీ కమిషనర్తో మాట్లాడి ఎంఓయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ తోటి, అప్పుడు కరికల్ వలవన్ గారు ఉండేవారు అన్నమాట, ఆయనతో మాట్లాడి సో ఇమీడియట్గా ఏంటంటే వారికి జాబ్ ఇవ్వాలి అని చెప్పేసి పెట్టడం జరిగింది. దానికి పూర్ణిమ గారు కూడా సపోర్టివ్గా వారి లెటర్ యాడ్ని కూడా జీఎంసీకి అందించడం జరిగింది. మరి ఈరోజు మోక్షం కలిగింది మరి పూర్ణిమాదే కార్పొరేటర్ ద్వారానే. ఎందుకంటే ఇప్పుడు మేమంటే పదవిలో లేము, దాన్ని పర్సూ చేశారు. చేసి ఇప్పుడేమో శానిటరీ డిపార్ట్మెంట్లో వాళ్ళ నాన్నకి
నాన్న కాదు, అమ్మకి.
అమ్మకి జాబ్ రావడం జరిగిందన్నమాట. సో ఇది అంతా మాకు అప్పుడు పెట్టిన ప్రజా దర్బార్లు పుణ్యమా అని చెప్పి, ఎందుకంటే అనేక సార్లు ఆ అమ్మ నన్ను వచ్చి కలిసిందన్నమాట ప్రజా దర్బార్లను. ప్రతిసారి కూడా అధికారులతో మాట్లాడడం. అది ఏంటంటే ఇప్పుడు ఏదైనా పని జరగాలంటే ఎస్పెషల్లీ డిపార్ట్మెంట్స్ కానీ గవర్నమెంట్స్ కానీ పర్స్యూనెస్ ఉండాలన్నమాట. ఆ పర్స్యూనెస్ is very important అన్నమాట. పని జరగకపోయినా కానీ కష్టాన్ని మనం విన్నాం అనుకో, open ear is believable sign of open heart అంటారు. మనసారా విన్నాం ఆ కొడుకుని, కానీ విన్నాడు మా ఎమ్మెల్యే, మాట్లాడారు మా ముందునే సెల్ ఫోను స్పీకర్ ఆన్ చేసి అన్న ఒక ధైర్యాన్ని అయితే ఇచ్చాము.
వార్డు ప్రజలందరికీ నమస్కారం. గత 2 సంవత్సరాల క్రితం 2022లో 11వ నెల 6వ తేదీన జేఎన్ఆర్ఎం కాలనీలోని 7th బ్లాక్లో బాబు చనిపోవడం జరిగింది, కరెంట్ షాక్ తగిలి. దానికి వెంటనే మన ఎక్స్ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారు చొరవతో మరి మోషరీకి వెళ్ళడం జరిగింది. ఆయన వంతుగా తన సొంత డబ్బులు ధన సహాయం చేశారు. అదేవిధంగా కార్పొరేటర్ తరపు నుంచి మేము కూడా వాళ్ళకి ధన సహాయం చేసాము. అదే కాకుండా మరి ఏపీఈపీడీసీఎల్ వారిచే 5 లక్షలు వాళ్ళకి మనీ చెక్ అందించడం జరిగింది వాసుపల్లి గారి చేతుల మీదుగా తల్లిదండ్రులకి. అదేవిధంగా అప్పట్లోనే మా లెటర్ హ్యాడ్ ఇవ్వడం జరిగింది. వాసుపల్లి గారు మేము కలిసి వాళ్ళకి కూడా ఉపాధి కల్పించాలి పేదరికంలో ఉన్న వాళ్ళు అని చెప్పి వాళ్ళకి ఉపాధి కోసం మేము లెటర్ పెట్టడం జరిగింది. దానికి వాళ్ళు మన జీవీఎంసీలోని శానిటరీ 41వ వార్డులో శానిటరీ డైలీ వర్కర్గా ఆమెకి జాబ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి మరి దానికి చొరవ తీసుకొని మన వాసుపల్లి గణేష్ కుమార్ గారి చొరవతోనే ఇది జరిగింది. మరి ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇంకా ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు కూడా అంటే ఇలా చనిపోయి ఇలా కరెంట్ షాక్ తగిలి ఇలాగా వారికి కూడా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలా చేస్తామని అందరికీ మాట ఇస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు 41 వార్డులో లాస్ట్ 2022 6వ నెల 11వ తారీఖున మన జయరాం కాలనీలో బ్లాక్ నెంబర్ 7లో ఒక అబ్బాయి హెచ్టీ లైన్కి షాక్ తగిలి చనిపోవడం జరిగింది. అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు మన వాసుపల్లి గారు ఎక్స్ ఎమ్మెల్యే గారు వాసుపల్లి గారు అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ రోజు ఇమీడియట్గా తల్లిదండ్రులు ఇద్దరూ అక్కడ ఉన్న కార్యకర్తలు మాకు సమాచారం అందించిన వెంటనే వచ్చి వాళ్ళకి ఓదార్చి ట్రీట్మెంట్కి అంటే ట్రీట్మెంట్ కాకుండా చనిపోయిన వాళ్ళు ఏంటి, అప్పుడు మనం చేయవలసిన కార్యక్రమానికి మనం హెల్ప్ చేసాం. చేయడమే కాకుండా వాసుపల్లి గారు ఒక మాట ఇచ్చారు. ఒక్కసారి వాసుపల్లి గారు మాట ఇచ్చారంటే మాట తప్పరు, మాట ప్రకారం ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అంటారో అదే బాటలో వాసుపల్లి గారు కూడా ఉంటారు. అదే బాటలో పూర్ణిమ గారు కార్పొరేటర్ గారు కూడా ఉంటారు. కాబట్టి ఆ రోజు మేము ఇమీడియట్గా లెటర్ రాసి ఏపీపీటీసీఎల్కి లెటర్ రాసిన వెంటనే సిఎండి గారు వెంటనే స్పందించి వాళ్ళకి మనం ఎలాగైనా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో శాంక్షన్ చేయించడానికి వాళ్ళకి ఎంత ఒక ఉద్యోగం, మేము అడిగిన డిమాండ్స్ ఏంటంటే వాళ్ళ కుటుంబంలో ఎవరికొకరికి ఒక ఉద్యోగం, వాళ్ళకి బ్రతుకు తెరువుకి, ఎందుకంటే వాళ్ళు చాలా పేదవాళ్ళు, ఆటో వేసుకొని అలా అతను బ్రతుకుతున్నారు. వాళ్ళకి కావలసిన ఉపాధి గురించి సహాయం చేయమని వెంటనే ఇమీడియట్గా 5 లక్షల వరకు మేము డిమాండ్ చేసాం. ఆ 5 లక్షలు కూడా వాసుపల్లి గారు ఇప్పించడం జరిగింది. అది ఆల్రెడీ తల్లిదండ్రులైన వాళ్ళ తల్లిదండ్రులైన వాళ్ళు ఆల్రెడీ అందుకున్నారు. మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ 5 lakhs చెక్కు అందించాం. ఇప్పుడు వాళ్ళకి ఉద్యోగం పెట్టుకున్న కలెక్టర్ గారికి లెటర్కి వినతి పత్రం పెట్టాం. అది కూడా వాళ్ళు స్పందించి ఇమీడియట్లీగా వాళ్ళకి ఉద్యోగం కూడా వచ్చింది. కాబట్టి వాళ్ళు రేపు జాయినింగ్ అవుతారు. మాకు అది ఎంతో సంతోషంగా ఉంది. ఇదే కాకుండా స్థానిక ఎమ్మెల్యే గారిని మేము కోరుకునేది ఏంటంటే, ఇలాగ షాక్ తగిలి ఇంకొక 4-5 కుటుంబాలు ఉన్నాయి, ఎప్పటి నుంచో కాళ్ళు అరిగినట్లు తిరుగుతున్నారు. వాళ్ళందరికీ కూడా దయచేసి మీరు మీ చేతుల మీద ఒక ఉద్యోగం, వాళ్ళకి కావలసిన అమౌంట్ మీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ద్వారా ఎంత అమౌంట్ ఇవ్వాలో మీరు నిర్ణయించి వాళ్ళకి ఇప్పిస్తారని కోరుకుంటూ.